కానీ ఇప్పటికి 7 లిస్ట్ రాలేదు. ఎందుకని లిస్టుల ప్రకటనలు ఇంత జాప్యం? అసలు సెవెంత్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? ఇంకా లిస్టుల పరంపర ఇంకా అలా కొనసాగుతూనే ఉంటుందా ఏంటండి అసలు?
ముందుగా ఈ డిబేట్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా నమస్కారం అండి. Good evening.
నమస్తే.
ఇది ఏదైతే లిస్టులు అనేది ఏంటి అంటే క్యాండిడేట్స్ ని ఎక్కడి నుండి ఎక్కడికి ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ ఒక ఇంటర్నల్ వెరిఫికేషన్ అయితే మా లీడర్ చేస్తూ ఉన్నారండి. ప్రాపర్ గా ఎవరిని ఎక్కడ ప్లేస్ చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ జరుగుతా ఉంది. మీరు ఏదైతే అడిగారు ఇప్పుడు 6 లిస్టులు, 6వ లిస్టు రెడీగా మరి ఎప్పుడు అని చెప్పేసి అని అన్నారు. అంటే ఇవాళ రోజున ఆల్రెడీ ఇప్పుడు మనకి రాజ్యసభ ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి డెఫినెట్ గా 2 రోజుల్లో మిగిలినవి కూడా అన్ని ఒక కొలిక్కి వచ్చేస్తాయండి. దానిలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇంకొక 10 డేస్ లో మనకి ఎలక్షన్ కోడ్ కూడా రాబోతా ఉంది కాబట్టి ఇక నుండి కంప్లీట్ గా ఎటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్రజల్లోకి రావడం కూడా జరుగుతా ఉంది. కాబట్టి లిస్ట్ అనేది, ఫైనల్ లిస్ట్ అనేది ఇక కొద్ది రోజుల్లో కంప్లీట్ గా రిలీజ్ చేయబోతా ఉన్నామండి.
ఓకే అండి.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు సిద్ధం సభల ద్వారా బయటికి అంటే అన్ని ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటా వస్తున్నారండి 1 by 1. ఎందుకంటే ఒకసారి ఎలక్షన్ క్యాంపెయిన్ లో కంటూ సీఎం గారు దిగిన తర్వాత మళ్ళీ ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి మీద వారు కాన్సన్ట్రేట్ చేయలేనటువంటి పరిస్థితి.
ఓకే.
ఏవైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆయన ఫినిష్ చేయడం జరిగింది 90%. ఇంకా అలాగే పెండింగ్ వర్క్స్ కొన్ని ఏవైతే మనకి కేంద్ర ప్రభుత్వం నుండి రావాలో అవి కూడా స్ట్రీమ్ లైన్ చేసే క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చేస్తా ఉన్నారండి. అవి కూడా ఒక ఫైనల్ కి వచ్చేసాయి. కాబట్టి ఏంటంటే ఇక ఫైనల్ లిస్ట్ అనేది అతి కొద్ది కాలంలో ఇంకా రాబోతా ఉంది. ఎందుకంటే ఎటు రాజ్యసభ ఏకగ్రీవంగా మాకు ముగ్గురు కూడా ఏకగ్రీవంగా ఇదయ్యారు కాబట్టి ఆ పార్ట్ అక్కడతో ఇదైపోతా ఉంది. సో ఇక ఈ లిస్ట్ కూడా మనకి ఇంకా ఫైనల్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే మా గుంటూరులో కూడా వాలంటీర్స్ కు వందనం అని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ అయింది. మళ్ళీ అనంతపూర్లో సిద్ధం 3వ సభ 18వ తారీఖు రెడీ చేస్తా ఉన్నారండి. అక్కడ మాది మేనిఫెస్టో కూడా ఆ రోజు రిలీజ్ కాబోతా ఉంది. So 1 by 1, 1 by 1 everything కూడా మా సీఎం గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా చేసుకుంటానే వస్తున్నారండి. ఎవ్రీథింగ్ అందరినీ కూడా ఒక ఏకతాటి మీద కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరం కూడా ఒక అండర్స్టాండింగ్ గా ఉన్నామండి.
ఓకే.
పోతే ఏంటంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఏంటి అనేది వాళ్ళు చూడాలి. ఇప్పుడు టీడీపీ అంటారు, బీజేపీ అంటున్నారు, కాంగ్రెస్ అంటున్నారు, ఈవెన్ మొన్న ఢిల్లీ వెళ్ళారంటున్నారు. ఢిల్లీ వెళ్తే అపాయింట్మెంట్ కూడా సరిగా ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. ఇటు చూస్తే జనసేన ఆయన ఉంటే ఏంటంటే అసలు బయటికి కూడా రావట్లేదు ఆయన. అందుకని ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ అనేది ఏంటంటే ఎలా ఉంది అంటే it's kind of really it's a kind of war అండి ఈసారి అంటే. ఎందుకంటే అటువైపు చూస్తే ఒక అండర్స్టాండింగ్ లేనటువంటి పరిస్థితి ఎలియన్సెస్ లో, ఇటు చూస్తేనేమో కొన్ని పార్టీలు అంటే ఏది కూడా ఇంకా ఒక తాటి మీదకి రాలేనటువంటి పరిస్థితి.
ఓకే.
చూస్తే కొద్ది కాలంలో మనకి ఎలక్షన్ కోడ్ రాబోతా ఉంది.
అయితే రోజారాణి గారు అటువైపు పార్టీలు చూస్తే అలయన్స్ లో కూడా ఒక క్లారిటీ లేదంటున్నారు.
మా పార్టీ అయితే మేము ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నామండి.
రైట్. ఓకే.
ఫైనల్ లిస్ట్ కూడా త్వరలో అది మేము రిలీజ్ చేయబోతా ఉన్నాము.
అంటే అదే నెక్స్ట్ లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ ఒకే ఒకటి వస్తుంది అనుకోవచ్చా, లేకపోతే మరి ఇంకా మీరు అంటున్నట్టుగా ఇంకో 10 రోజులు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వచ్చే ముందు ఎలా అవబోతున్నారండి? నెక్స్ట్ అయితే ఎలా ఉండబోతోంది? అంటే అసంతృప్తులు బుజ్జగింపులు మరి అవే ఉండవు, ఒకే ఒక లిస్ట్ ఇచ్చేస్తారా ఫైనల్ గా?
అట్లానేం లేదండి, ఒకటని నేను ఫైనల్ చేసైతే నేను చెప్పనండి. ఎందుకంటే కాంక్రీట్ డెసిషన్ తీసుకునేది నాయకులే కాబట్టి ఏంటంటే ఇప్పుడు వారి ఆలోచన ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను గెస్ట్ చేసి చెప్పలేను.
ఎస్,
అలానే చెప్పడం కూడా భావ్యం కాదండి.
Okay
According to the time being వారు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారో బీ ఫార్మ్స్ ఇచ్చే వరకు కూడా ఇవి మార్పులు చేర్పులు జరుగుతాయేమో ఎవరికి తెలుసండి, అంతే.
ఓకే రైట్ అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జోష్నా గారితో మాట్లాడదాం. జోష్నా గారు నమస్తే అండి.
అండి. ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు.
మరి ఏంటండి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఇంకొక pawan kalyan ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక ధూమ్ ధామ్గా ఇంకా మూడు పార్టీలు అలయన్స్ తో ముందుకు వెళ్తారు, ప్రచారం చాలా ఊపందుకుంటుంది, ఇక టకటక అన్ని ప్రకటించేస్తారని మేమంతా వెయిట్ చేసాం. కానీ ఏం లేదు, అటువైపు చంద్రబాబు నాయుడు గారు అంతా సైలెంట్ గా ఉన్నారు, ఈయన సైలెంట్ గా ఉన్నారు, బీజేపీ నుంచి ఇంకా ఎలాంటి అసలు ఏం చడి చప్పుడు లేకుండా అయిపోయింది ఏంటండి?
చడి చప్పుడు లేదు అని చెప్పి అనుకుంటున్నారు, కానీ జరగాల్సినవన్నీ జరిగిపోతూనే ఉన్నాయండి. అగైన్ అంటే డెఫినెట్ గా ఒక డిస్కషన్ అనేటువంటిది, పొలిటికల్ డిస్కషన్ అక్కడ వచ్చింది కాబట్టి దానికి సంబంధించి తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది అయితే ఒక ఉత్సుకత అయితే ఉండింది. ప్రతిదానికి ఒక టైం రావాలి, అవన్నీ కూడా డిస్కషన్స్ ఇంకా ఇన్ఫాక్ట్ ఎందుకంటే జనసేనతో మేము పొత్తులో ఉన్నాం కాబట్టి వాళ్ళకి మాకు సంబంధించినటువంటి ఒక ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టో, because మాకు బోత్ the parties నుంచి మేనిఫెస్టో కమిటీస్ ఉన్నాయండి. అలానే ఒక ఉమ్మడి మేనిఫెస్టో కమిటీ కూడా ఉంది. సో దానికి సంబంధించి ఉమ్మడి, ఎందుకంటే మేము ఒక 6 పాయింటర్స్ తోటి 6 గ్యారెంటీస్ ఇస్తాము, వాళ్ళు ఒక 5 పాయింటర్స్ తోటి వాళ్ళు కొన్ని తీసుకొని వచ్చారు. సో ఈ 6 + 5 కలిపి ఒక ఉమ్మడి మేనిఫెస్టోని ఇంకా దాంతో పాటుగా ఇంకేదైనా, ఎందుకంటే కొన్ని న్యూ రిక్వెస్ట్లు కూడా వస్తుంటాయి ఎన్నికల టైం కదా. So people have their own, కొన్ని వర్గాలకు వాళ్ళకి సంబంధించినటువంటి అవసరాల ప్రకారంగా వాళ్ళు ఇంక్లూజన్స్ అడుగుతూ ఉంటారు. సో వాటన్నిటికీ సంబంధించి ఒక కొత్త అంటే ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి క్రియేట్ చేయడము, ఆ పనిలోనూ ఉన్నాము. అధికార మన అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేసేటువంటి దశలోనూ ఉన్నాము. So we're doing our job, don't worry, we're absolutely doing our job, we're on job.
okay, అంటే మరి 18th YCP, మరి 18th YCP తమ మేనిఫెస్టో ప్రకటించబోతోందని తెలుస్తోంది.
<laughs>
మరి అన్నింట్లో మీరు కొంచెం వెనక వెనక వెళ్తున్నారా, ముందు వెళ్ళట్లేదా దేనికి?
ప్రకటించి ఇప్పుడు అలా ఏం లేదు. We believe slow and steady wins the race and we definitely will win the race, అందులో డౌట్ ఏం లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే, ఇప్పుడే నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ ప్రతినిధి అనుకుంటా మేడం ఒక మాట ఒక మాట చెప్తా ఉన్నారు when I just join.
రోజారాణి గారు.
ఏంటంటే ఇన్ఛార్జీలు దానికి సంబంధించి రేపొద్దున ఇంకేదైనా మార్పులు చేర్పులు what not. So నాకు తెలిసి వాళ్ళు ఇప్పటివరకు ఒక 6 ఫేజెస్ లో ఏదో వాళ్ళు ఇచ్చినట్టున్నారు, ఇంకా కొత్త కూడా ఇస్తామంటున్నారు. అలానే మీరు అన్నట్టుగా మేనిఫెస్టో అంటారు. ఎవరి ఇప్పుడు వాళ్ళైనా పొలిటికల్ పార్టీ, మేమైనా పొలిటికల్ పార్టీ అమ్మా. మేమేమి అంటే we should not shy away from saying that కదా. సో పొలిటికల్ పార్టీగా మా స్ట్రాటజీస్ మాకుంటాయి, వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. కానీ అంతిమంగా అయితే
ఓకే
ఏమంటారు అని అంటే విజయం ఎవరిని వరిస్తుంది అని అంటే ప్రజాహితంగా ఎవరు ఆలోచిస్తారు, ప్రజాహితంగా ఎవరు వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ రకంగా ఉంటుంది అనేటువంటి వాళ్ళే ఖచ్చితంగా విజయం సాధిస్తారు అనేటువంటిది అయితే జగమెరిగినటువంటి సత్యం.
ఓకే అండి, ఓకే అండి,
డెఫినెట్ గా వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకున్నాయి, మా స్ట్రాటజీస్ మాకున్నాయి. అండ్ మేము ఇంకోటి ఏంటంటే మేము అలయన్స్ లో ఉన్నాం. సో డెఫినెట్ గా మాకు సంబంధించి పొత్తు ధర్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది. సో ఆ పొత్తు ధర్మాన్ని మేము పాటిస్తూ దాంట్లో భాగంగా మేము there are lot of background work that we have to do and మేము అది చేస్తా ఉన్నాం.
ఓకే, రైట్ అండి,
లేట్ ఒకటి చెప్తాను అర్చన గారు, లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాం. ఎప్పుడు వచ్చామనేది కాదు కదా, రేపు పొద్దున గెలుస్తున్నావా లేదా అనేది కదా.
ఓకే
ఖచ్చితంగా గెలుస్తున్నాం. రాసి పెట్టుకోండి, ఇవాళ తేదీ టైము అన్ని రాసి పెట్టుకుందాం. మళ్ళీ ఎన్నికల తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఇదే ప్యానలిస్ట్ తోటి మళ్ళీ ఒకసారి కూర్చుందాం. మేడం మీరు ఆ రోజు మీ మాట అన్నారు కదా అని ఒకసారి మీరు కూడా అందరు గారు.
ఓకే అండి, రైట్ అండి. మరి ఈ దేశానికి సంబంధించి బీజేపీ నేత ఆడి విల్సన్ గారితో మాట్లాడదాం. ఆడి విల్సన్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్తే.
ఓకే విల్సన్ గారు, మరి ఒకవైపు ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ టీడీపీ అటు జనసేన వాటితో పాటు ఒక జాతీయ పార్టీ కూడా ఉంది, వాళ్ళతో వాళ్ళందరూ మూకుమ్మడిగా మనపై దాడి చేస్తున్నారన్నారు. మరి ఏంటండి, మరి మీరు ఇంకా ఏం చెప్పట్లేదు దీనికి సంబంధించి? మరి ఆయన అన్నట్టు వాస్తవమేనా, లేకపోతే అక్కడి నుండి వచ్చిన తర్వాత pawan kalyan చంద్రబాబు నాయుడు ఎదురు సైలెంట్ గా ఉన్నారు, అసలు ఏం చెప్పట్లేదు కాబట్టి బీజేపీ చాలా పెద్ద పెద్ద అంటే కొన్ని వాటిని అడిగింది, ఆ నిర్ణయం తీసుకునే దిశగా ఇంకా ఉన్నారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటండి అసలు వాస్తవం ఏంటండి ఆడి విల్సన్ గారు?